హాయ్ అండి అందరికీ. ఇక్కడ నేను మార్నింగ్ మార్నింగ్ మా పిల్లల కోసమని మల్టీ మిల్లెట్ జావా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇవి రాగులు, జొన్నలు, సజ్జలు, అరికలు అన్నీ వేసి ఆ పౌడర్ చేయించి పెట్టుకుంటాను నేను పక్కన. దా ఆ పౌడర్ని టూ స్పూన్స్ వేసి ఒక గ్లాస్ వాటర్లో బాగా మిక్స్ చేసి బాయిల్ చేసేస్తాను. సాల్ట్ అనేవి ఏమీ వేయను అనమాట. ఇలా బాయిల్ చేసేసి బాయిల్ చేసి పక్కన పెట్టేస్తాను చల్లారడానికి. ఇలా మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి మల్టీగ్రెయిన్ జావ ఇవ్వడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే దాంట్లో ఇది యాక్చువల్గా ప్రిపేర్ చేయడం కూడా మనకి చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మార్నింగ్ టిఫిన్ తినడం వాళ్ళు తొందరగా తినరు కదా, లేట్ అవుతూ ఉంటుంది. ఇలా జావా చేసి ఇవ్వడం వల్ల వాళ్ళకి హెల్త్, బోన్స్ అనేవి స్ట్రాంగ్గా అవుతాయి. దాంతోపాటు మనకి టైం కూడా సేవ్ అవుతుంది. కాబట్టి నేను ఇలా వీక్లో త్రీ టైమ్స్ చేస్తాను, త్రీ ఫోర్ డేస్ ఇలా రాగి జావాని చేసి ఇస్తాను. ఇక్కడైతే నేను సాల్ట్ కానీ ఏం కానీ వేసి ఉడికించట్లేదు. ఎందుకంటే మా పిల్లలిద్దరూ ఒకరు పాలు ఒకరు పెరుగు వేసుకొని తాగుతారనమాట. అందుకని నేను ఏం వేయట్లేదు. తర్వాత అది పక్కన పెట్టేసి సామాన్లు నైట్ తోమిన సామాన్లు అన్నిటినీ సర్దేస్తున్నాను. తర్వాత మా హస్బెండ్ లేచారు. మా హస్బెండ్ కోసం అని కాఫీ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. అంతలోపల మా హస్బెండ్ పిల్లల్ని అయితే లేపి స్నానానికి తీసుకెళ్తున్నారు, స్నానం చేపిచ్చేస్తున్నారు. తర్వాత స్నానం చేసిన తర్వాత పిల్లలకి ఈ నేను జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పులో అయితే మిల్క్ వేసి ప్రిపేర్ చేశాను, ఒక కప్పులో అయితే పెరుగు వేసి ప్రిపేర్ చేసేసి వాళ్ళకు తాపించేసాను అనమాట. తాపించేసి వాళ్ళని స్కూల్కి పంపించేసాం. ఇక్కడ మా కోసమైతే నేను ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మా మా వెజిటేబుల్ ఉప్మా అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను యాక్చువల్గా వా వీక్లో two three times vegetable upma అంటే మార్నింగ్ టైంలో చేసుకొని తింటాను అనమాట. ఎందుకంటే ఇలా వెజిటేబుల్స్ వేసుకొని నేను ఆవిరిలో ఉడికిస్తాను అనమాట. వెజిటేబుల్స్ ఎక్కువ ఆయిల్ లేకుండా ఆవి ఆవిరిలో ఉడి కొద్దిగా వాటర్ వేసి వెజిటేబుల్స్ వేసి ఉడికించేయడం వల్ల అవి తొందరగా ఉడికిపోతాయి. ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు, మనకు న్యూట్రియంట్స్ అన్నీ బాగా అందుతాయి అన్నమాట. తర్వాత అలా ఆవిరిలో ఉడికించిన తర్వాత ఆనియన్స్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటే పెనం కూడా మాడిపోదన్నమాట. తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వకి రెండు రెండు కప్పుల వాటర్ వేసేసుకొని కొద్దిగా పీనట్స్ వేసేసుకొని వేరుశెనగ గుళ్ళు వేసేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా గోధుమ రవ్వ అనేది వేసేసుకోవాలన్నమాట. మనకి కొద్దిగా మెత్తగా, కొంతమంది మెత్తగా ఇష్టపడతారనమాట.
మెత్తగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా పొడి పొడిగా కావాలనుకుంటే మనం ఎక్కువ వాటర్ అయిపోయాయి అనుకుంటే దానిపైన ఒకటి రెండు స్పూన్ల గోధుమ రవ్వ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. దాంట్లో నేను పప్పుల పొడి వేసుకొని తినేసాను అనమాట. తరువాత పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అని చెప్పి ఫస్ట్ పప్పు రసం కోసం అని పప్పు అనేది కుక్కర్లో పెట్టేశాను. తర్వాత బీట్రూట్ పెసరపప్పు ఫ్రై అనేది చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పెసరపప్పు పిల్లలకి చాలా మంచిది. రోజు ఒక కప్పు పెసరపప్పు పెట్టడం వల్ల వాళ్ళకి ప్రోటీన్ అనేది సమపాలల్లో దొరుకుతుంది అన్నమాట. అలా పెసరపప్పు కూడా కొద్దిగా నానబెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ మాత్రమే వేస్తున్నాను. చూడండి, చాలా కొద్దిగా. ఇలా కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్ బీట్రూట్ వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో మనం ఆల్రెడీ నా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్న పెసరపప్పును వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి దాంట్లో కూడా ఆయిల్ తక్కువ కావాలంటే మనం కొద్దిగా వాటర్ వేసి ఆవిరి పట్టాలన్నమాట. ఆవిరి పట్టిన తర్వాత అవి బాగా ఉడికిపోతాయి. మనకి ఇంకొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక five to six minutes fry చేసేసుకొని దాంట్లో కొద్దిగా పప్పుల పొడి వేసే వేసేసాను అనమాట. అంతే, పెసరపప్పు బీట్రూట్ ఫ్రై అనేది అయిపోయింది. తర్వాత ఇక్కడ నేను పప్పుచారు కోసం అని చెప్పేసి పోపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అక్కడ అల్లము, అల్లం కాదు, తెల్లగడ్డలు, ఇంకా జీలకర్ర, మిరియాలు వేసి బాగా దంచి అది ఫ్రై చేసేసుకున్నాను. ఆల్రెడీ పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా చింతపండు వేసి తిరగవాత పెట్టేసుకున్నాము. తర్వాత రెడీ అయిపోయిన తర్వాత ఇంకా నేను మా పిల్లల కోసం అని అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసానండి. ఆ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి స్నాక్స్ కోసం అయితే వాటర్ మిలన్ పెట్టి ఒక డేట్స్ పెట్టేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే పిల్లలకి ఇచ్చేసి వచ్చేసాము. ఇంతే అండి ఈరోజు morning vlog. Thanks for watching. Bye bye.